Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ వచ్చేసి నేను మీ అందరికీ కూడా న్యూ మోడల్ లాంగ్ ఫ్రాక్ అనేది ఏ విధంగా కుట్టుకోవాలో చూపిస్తానండి. మనకి బాడీ పార్ట్కి వచ్చేసరికి సీక్రెట్గా మనకి కట్ వర్క్ డిజైన్ అనేది వస్తుందన్నమాట. సీక్రెట్ అంటే ఎలా కుట్టారు అన్నది కూడా తెలియకుండా మనకి డిజైన్ అనేది రెడీ అవుతుందండి. ఈ టైప్ ఆఫ్ లాంగ్ ఫ్రాక్ అనేది మీకు యూట్యూబ్లో ఎక్కడ చూసినా దొరకదండి. నేనే ఫస్ట్ అయితే ఈ వీడియోని పెడుతున్నాను. మోడల్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు ఈజీగా ఎలా కుట్టొచ్చు అనేది అయితే స్టెప్ బై స్టెప్ నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ ఎలా కుట్టాలనేది చూస్తున్నామండి. ఫస్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ నేను స్టార్ నెక్ ఇచ్చున్నాను కదా, స్టార్ నెక్కి అయితే పైపింగ్ చేస్తున్నానండి. లైనింగ్, కాటన్ లైనింగ్కి పైపింగ్ చేస్తున్నాను. మీరు ఏ షేప్లో నెక్ కట్ చేసుకొని ఉంటారో అదే షేప్లో పైపింగ్ చేసుకోండి. పైపింగ్ ఎలా చేయాలి అన్న వీడియోస్ మన ఛానల్లో చాలా ఉంటాయి. ఒకవేళ మీకు తెలియకపోతే పైపింగ్ ఏ విధంగా చేసుకోవాలన్న వీడియో అయితే చూడొచ్చు. ఫస్ట్ ఇక్కడ నేను కార్నర్స్ తిప్పే దగ్గర చిన్న టక్స్ పెట్టి రెండో వైపుకి ఈ విధంగా టర్న్ చేసుకుని కుడుతున్నానండి పైపింగ్ అనేది. ఫస్ట్ నేను కాటన్ లైనింగ్కి పైపింగ్ మొత్తం చేసేసిన తర్వాత ఫస్ట్ ఒక సాటిన్ లైనింగ్ తీసుకుని షైనీగా ఉన్నది పైకి పెట్టానండి. సేమ్ అదే విధంగా రెండవ సాటిన్ లైనింగ్ని కూడా ఒకదాని మీద ఒకటి పెట్టానన్నమాట. మీరు కటింగ్ వీడియో చూస్తే మీకు డౌట్ లేకుండా అర్థమవుతుంది. కటింగ్ వీడియో నేను ఆల్రెడీ పోస్ట్ చేసి ఉన్నాను. ఓకే, ఇప్పుడు వచ్చేసి నెట్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. నెట్ ఫ్యాబ్రిక్ యొక్క ఒరిజినల్ సైడ్ అనేది పై వైపుకే ఉండాలి, రాంగ్ సైడ్ కిందికి ఉండాలి. మీరు ఇక్కడ గమనించినట్లయితే సాటిన్ యొక్క ఒరిజినల్ సైడ్ కూడా పైకే ఉంటుందండి. రెండు సాటిన్స్కి కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఒరిజినల్ సైడ్ పైకే ఉంది. మనం పైపింగ్ చేసి రెడీ చేసుకున్నటువంటి లైనింగ్ క్లాత్ ఏదైతే ఉందో లైనింగ్ క్లాత్ యొక్క ఒరిజినల్ సైడ్ కింది వైపుకు ఉండేలాగా పెట్టాను అనమాట. అంటే పైపింగ్ ఏదైతే చేసామో ఆ పైపింగ్ అడుగు భాగంలో ఉండేలాగా పెట్టేసి క్లాత్ కదలకుండా ఇలా పిన్స్ని సెట్ చేసుకున్న తర్వాత మనం నెక్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం ఆ పైపింగ్ కుట్టినప్పుడు ఏదైతే స్టిచ్ ఉంటుందో అదే స్టిచ్ పైన ఒక స్టిచ్ చేసుకుంటూ రావాలి నెక్ అంతా కూడా. ఈ కార్నర్స్ దగ్గర మనం పాయింట్స్ అనేటివి చక్కగా తిప్పినట్లయితే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుందండి. నేను ఎలా తిప్పుతున్నా ఒకసారి గమనించండి. కరెక్ట్గా పాయింట్ దగ్గర మనకి కింద పైపింగ్ ఉంటుంది కదా అడుగు భాగంలో, పైపింగ్కి అటు ఇటు ఒక స్టిచ్ కనుక కుట్టినట్లయితే కరెక్ట్గా మనకి ఆ షేప్ అనేది చక్కగా తేలుతుందండి. ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం నెక్ అంతా కూడా స్టిచ్ చేయాలి. చేశాక ఈ నెక్ పార్ట్లో ఉన్నటువంటి ఈ మెయిన్ క్లాత్ అంతా కూడా లైనింగ్ కాటన్ లైనింగ్తో సమానంగా కట్ చేసి కార్నర్స్లో ఇలా చిన్నగా చాలా జాగ్రత్తగా టక్స్లు ఇవ్వాలి. ఓకే, ఇలా టక్స్లు ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు పిన్స్ అన్నీ కూడా తీసేసుకుని లైనింగ్ క్లాత్ని చక్కగా నీట్గా కింది వైపుకి టర్న్ చేసేయాలి. చూడండి, ఈ విధంగా కొంచెం పైకి తేల్చినట్లుగా నొక్కినట్టుగా పట్టుకుని కాటన్ లైనింగ్ని కింది వైపుకి ఫోల్డ్ పెట్టేసేయాలన్నమాట. ఓకే, ఇలా నీట్గా సెట్ చేసుకున్న తర్వాత పై వైపున ఒక టాప్ స్టిచ్ అయితే వేయాలండి. ఒక పాదం వరుసన టాప్ స్టిచ్ చేయాలి. మనకి నెక్ అయితే రెడీ అవుతుంది ఫ్రంట్ పార్ట్కి.
ఇలా. ఓకే, ఈ విధంగా మొత్తం నెక్ అంతా కూడా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం లైనింగ్ని మెయిన్ క్లాత్కి ఏ విధంగా అటాచ్ చేసుకోవాలి, కట్ వర్క్ ఎలా చేసుకోవాలి అనేది అయితే చూస్తున్నామండి. ఫస్ట్ మనం నెక్ రెడీ చేసుకున్న తర్వాత ఇది మొత్తం ఫోర్ లేయర్స్ ఉంటుంది. కాటన్ లైనింగ్ ఒకటి, సాటిన్ రెండు, మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా ఉంటుంది కదా. మనం ఫస్ట్ ఏం చేయాలంటే పైన ఉన్నటువంటి మెయిన్ ఫ్యాబ్రిక్ని ఒక సాటిన్ లేయర్ని సపరేట్ చేసుకోవాలన్నమాట. చూడండి, మొత్తం ఫోర్ లేయర్స్ మీద అయినా మనము సైడ్ అంతా స్టిచ్ చేయొచ్చండి. అలా చేస్తే మళ్ళీ మీకు ఉగ్గులుగ్గులుగా వస్తుంది అనమాట. ఎందుకంటే సాటిన్ అనేది కరెక్ట్గా రాదు, కొంచెం ఉగ్గులుగ్గులుగా వస్తుంది. కాబట్టి ఏం చేయాలంటే ఫస్ట్ చూడండి, మెయిన్ క్లాత్ ఒక సాటిన్ లేయర్ని పక్కకు తీసేసి కాటన్ అలాగే ఒక సాటిన్ లేయర్ని ఈ రెండింటిని కలుపుతూ మొత్తం చుట్టూతా అంతా కూడా సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. అంటే లైనింగ్ని సాటిన్ క్లాత్కి అటాచ్ చేయాలన్నమాట. అటాచ్ చేసుకున్న తర్వాత ఆ కాటన్ లైనింగ్తో సమానంగా ఎక్సెస్ అంతా కూడా కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను ఒక సాటిన్ కాటన్ని అటాచ్ చేసిన తర్వాత ఎక్సెస్ మొత్తం కట్ చేసేసాను. ఇప్పుడు మనకి మిగతా వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకటి, ఒక సాటిన్ లేయర్ ఉంటుంది కదా. ఇప్పుడు వీటి రెండింటిని కూడా విడిగా జాయిన్ చేసుకుంటాం. దేనికదే సపరేట్గా జాయిన్ చేసుకోవడం వల్ల మనకి చక్కగా మంచి ఫినిషింగ్ అయితే వస్తుందండి. చూడండి, ఇప్పుడు నెట్ ఫ్యాబ్రిక్ని సాటిన్ని రెండింటిని కలుపుతూ జాయిన్ చేస్తున్నాను. జాయిన్ చేశాక ఎక్సెస్ సాటిన్ ఏదైతే ఉంటుందో దాన్ని కట్ చేసేసుకోవాలి. ఎక్కడ కూడా ఉగ్గులుగ్గులుగా లేకుండా క్లాత్ని చక్కగా సెట్ చేసుకుంటూ స్టిచ్ చేయండి. ఓకే, చూడండి, ఇక్కడ నేను వచ్చేసి అడుగు భాగంలో ఈ క్లాత్ అయితే కుట్టేశానండి. చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్కి ఈ సాటిన్ అయితే అటాచ్ చేసేసాను. అటాచ్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ ఒకటి గమనించవచ్చు, కింది వైపున వచ్చేసరికి లోపల ఉన్న లైనింగ్ కన్నా కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఒక వన్ ఇంచ్ వరకు పొడవు ఉండాలండి. మీకు నేను అది కటింగ్ వీడియోలో కూడా చెప్పాను. ఇప్పుడు లోపల సాటిన్ కాటన్ కలిపి మనం స్టిచ్ చేసుకున్న ఒక లేయర్ ఉంటుంది కదా, దానికి ఈ విధంగా షోల్డర్కి స్ట్రైట్గా డాట్ ఒక హాఫ్ ఇంచు విడ్త్ తోటి డాట్ వేస్తున్నాను. ఎందుకంటే మనం కట్ చేసుకున్నప్పుడు డాట్ కుట్టడం కోసం ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా వదులుకున్నాం కదా, ఆ ఎక్స్ట్రా ఇక్కడ కవర్ అవుతుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఈ మెయిన్ క్లాత్కి కూడా మనం డాట్ వేయాలి. షోల్డర్ని ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసేసి కరెక్ట్గా పాయింట్, లేదా ఇలా మనం మిడిల్ చూసుకుని రెండింటికి ఒకలాగే వచ్చేలాగా కూడా టక్స్ ఇచ్చేసుకుని అయినా డాట్ కుట్టచ్చు. డాట్ లెంత్ వచ్చేసి మూడున్నర నుంచి నాలుగు ఇంచుల వరకు ఉండేలాగా వేయండి. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను డాట్స్ అయితే వేసేసానండి మెయిన్ క్లాత్కి కూడా. ఇప్పుడు మనం దీనికి కట్ వర్క్ని ఏ విధంగా చేసుకోవాలి అనేది కూడా చూద్దాము. దానికన్నా ముందు మనం ఇప్పుడు ఈ కాటన్ లైనింగ్ని మెయిన్ క్లాత్కి అటాచ్ చేయాలన్నమాట. అటాచ్ చేసేటప్పుడు స్కిప్ చేయకండి, మీరు అసలైనవి మర్చిపోతూ ఉంటారు. అసలైనవి మర్చిపోవడం కాదు, చూడకుండా స్కిప్ చేశారనుకోండి మీకు ఫైనల్గా ఎలా చేశారన్నది అర్థం అవ్వదు అనమాట. చూడండి, ఇప్పుడు కాటన్ లైనింగ్ వచ్చేసి మనం ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్తో తీసుకున్నాము. మెయిన్ క్లాత్ వచ్చేసరికి ఒక వన్ ఇంచ్ లెంత్ ఎక్కువ ఉండేలాగా తీసుకున్నాం కదా, దాన్ని ఎలా కవర్ చేస్తూ స్టిచ్ చేయాలి, ఈ సైడ్ ఏ విధంగా కుట్టాలి అనేది కూడా మీకు తెలుస్తుంది. స్కిప్ చేస్తే అసలు ఏమీ అర్థం అవ్వదు.
చూడండి, ఇలా మనం జాయిన్ చేసుకునేటప్పుడు ఈ సైడ్ కాటన్ లైనింగ్ చివరి నుంచి ఒక టూ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకుని ఇక్కడ వరకు మాత్రమే కుట్టాలి. ఓకే, కింద ఓపెన్గా వదిలేసేయండి. ఈ ఎక్స్ట్రాగా ఉన్నదంతా కూడా కట్ చేసేయండి. ఇదే విధంగా రెండో వైపును కూడా మనం స్టిచ్చింగ్ అయితే సేమ్ ఇలాగే చేయాలి. ఇలా పైన సైడ్స్ అంతా ఎక్సెస్ కట్ చేయండి, కింది వైపున మాత్రం ఎక్సెస్ కట్ చేయకూడదు. ఓకేనా? చూడండి, రెండో వైపున కూడా అంతే, చక్కగా ఉగ్గులు లేకుండా నీట్గా క్లాత్ని సెట్ చేసుకున్న తర్వాత ఈ చివరన ఒక రెండించులు కాటన్ లైనింగ్ పైన రెండించుల దగ్గరికి రెండు లేదా రెండున్నర కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ వరకు మార్క్ చేసుకుని ఇక్కడ నుంచి మొత్తం ఈ సైడ్ అంతా కూడా ఈ ఫోర్ లేయర్స్ని కలుపుతూ అటాచ్ చేయండి. ఓకే, అలాగే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ సైడ్స్ ఎక్సెస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ నడుము లూజ్ ఎంత ఉందో ఒకసారి మనం చెక్ చేసుకుందాము. పంతొమ్మిది ఇంచులు ఉంది కదా ఈ ఫ్రంట్ పార్ట్. ఈ పంతొమ్మిది ఇంచులు మనకు ఒక పేపర్ క్యాన్వాస్ ఉండేలాగా తీసుకోండి. పంతొమ్మిది ఇంచులకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగానే తీసుకోండి, తక్కువగా లేకుండా. దీని విడత వచ్చేసరికి ఒక రెండు లేదా రెండున్నర ఇంచులు ఉండేలాగా తీసుకోండి. ఇక్కడ నేనైతే రెండు ఇంచులు ఉండేలాగా తీసుకున్నాను. ఇప్పుడు దీని మీద మనం కట్ వర్క్ని ఎలా డిజైన్ చేసుకోవాలో చూద్దాం. ఓకే, ఇప్పుడు పేపర్ క్యాన్వాస్ని ఈ విధంగా హాఫ్కి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఓపెన్ సైడ్ పేపర్ క్యాన్వాస్కి ఈ ఎడ్జెస్ ఉంటాయి కదా, ఎడ్జెస్ సైడ్ ఒక రెండు లేదా రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకోండి. రెండున్నర అయినా పర్వాలేదు, ఇక్కడ నేనైతే రెండు ఇంచులు మార్క్ చేశాను. ఓకే, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ సైడ్ మన వైపుకు ఉండేలాగా పెట్టుకోవాలి. స్కేల్ తోటి ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. స్ట్రైట్ లైన్ ఇచ్చిన తర్వాత ఈ స్ట్రైట్ లైన్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ విడ్త్ తోటి ఇంకొక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకే, ఇలా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసేసి వెళ్ళిపోకుండా మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇలా టూ లైన్స్ వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏదైనా ఒక బాటిల్ క్యాప్ లాంటిది తీసుకుని మనం ఏదైతే ఇక్కడ ఫోల్డ్ చేసుకున్నామో పేపర్ని ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి కట్ వర్క్ ప్యాటర్న్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ ఇంచు కట్ వర్క్ అనేది మార్క్ చేసుకున్నాను కదా, అది మీరు ముప్పావు ఇంచు లేదా వన్ ఇంచ్ వరకు కూడా డ్రా చేసుకోవచ్చు. ఫస్ట్ ఏదైతే హాఫ్ ఇంచ్ విడ్త్తో డ్రా చేసిన లైన్ దగ్గరికి క్యాప్ని ఈ విధంగా పెట్టేసుకుని సర్కిల్స్ అన్నీ కూడా డ్రా చేసుకోవాలి, హాఫ్ సర్కిల్స్. ఓకే, ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఓకే, చూడండి, ఇప్పుడైతే మనం మార్క్ చేసుకున్న దానిపైన నేను కట్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు ఎక్కడ కూడా మిస్టేక్ మిస్టేక్ అనేది రాకుండా చక్కగా వస్తుంది. మీరు స్కిప్ చేశారనుకోండి మీకు కొన్ని కొన్ని పాయింట్స్ అనేటివి మిస్ అవుతారు.
ఓకే, ఇలా మొత్తం చక్కగా కట్ చేసేయాలి. ఇక్కడ నేను ఇది టూ ఇంచెస్ తీసుకున్నాడు కదా క్యాన్వాస్ విడ్త్, కావాలంటే త్రీ ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. ఈ సైడ్ అంతా కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి, మొత్తం ఈక్వల్గా ఉండేలాగా చేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు మనం దీనికి ఒక కాటన్ లైనింగ్ని సెట్ చేసుకుందాము. ఓకే, మనం కట్ చేసుకున్న పేపర్ క్యాన్వాస్ని కాటన్ లైనింగ్ పైన ఐరన్ చేసేసుకుని ఈ కట్ వర్క్ ఉన్నదంతా కూడా నీట్గా కట్ చేసేయాలండి. ఇటువైపు క్లాత్ని క్యాన్వాస్ మీదకు ఫోల్డ్ పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఓకే, చూడండి నేను ఈ విధంగా ఈ ప్యాచ్ని అయితే రెడీ చేసేసాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ కట్స్ ఏవైతే కట్ చేసుకున్నామో దీనికి పైపింగ్ ఇవ్వాలి. ఒకవేళ పైపింగ్ వద్దు అనుకుంటే డైరెక్ట్గా అయినా కుట్టేసుకోవచ్చు, బట్ మనకి ఇది పైపింగ్ ఇస్తేనే డిజైన్ అనేది బాగుంటుందండి. స్ట్రైట్గా ఉన్న చోట స్ట్రైట్ పెట్టేసి ఇలా మనం కార్నర్స్ తిప్పే చోట మాత్రం కట్ ఇచ్చే ఈ రౌండ్స్ అన్నీ కూడా చక్కగా నిదానంగా పాదాన్ని పైకి లిఫ్ట్ చేసుకుంటూ ఈ కట్స్ అన్నీ కూడా కుట్టుకోవాలి. కార్నర్ పాయింట్ దగ్గర నీడిల్ పాయింట్ కిందికి ఉండేలాగా చూసుకుని మనం రెండో వైపుకి టర్న్ చేసుకుని ఆ కార్నర్లో పైపింగ్ క్లాత్కి మాత్రమే టక్స్ ఇవ్వాలి. కింద వైపు ఉన్నటువంటి ఆ క్లాత్కి అయితే టక్స్ ఇవ్వకూడదు. ఓకే, ఇలా మొత్తం ఈ విధంగా చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను మొత్తం కట్ వర్క్ అంతా కూడా పైపింగ్ అయితే ఇచ్చేసాను. ఇప్పుడు మనం ఈ బాడీని ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఈ విధంగా ఉంది కదా మనకి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే కింది వైపు ఉన్నటువంటి లైనింగ్ లేయర్ని సపరేట్ చేసుకోవాలి. అంటే మనం ప్యాచ్ని అటాచ్ చేసుకునేటప్పుడు చెయ్యాలి. దానికన్నా ముందు ఇక్కడ మనం ఏం చేయాలి, కింది వైపున మనం కింది వైపు లేయర్కి బాటమ్ని అటాచ్ చేస్తాము, పై వైపు లేయర్కి బాటమ్ని అటాచ్ చేయమన్నమాట. ఇక్కడ బాటమ్ని అటాచ్ చేయడానికి మనం ఎంతైతే కుడతామో అంటే ఒక హాఫ్ ఇంచ్ ఉంటుంది కదా ఎలవెన్స్, అక్కడికి ఒక చిన్న కట్ పెట్టుకోండి కింది వైపు ఉన్న లైనింగ్కి. పై వైపునైతే ఏమి పై వైపు దానికైతే బాటమ్ని అటాచ్ చేయమన్నట్టు. ఇదే విధంగా మనం రెండో వైపును కూడా ఇవ్వాలి. అలాగే ఈ కట్ ఎక్కడికి పెట్టామో దానికి కొంచెం ఒక్క పాయింట్ కిందకి ఇక్కడ పై వైపు నెట్ ఫ్యాబ్రిక్కి మార్క్ చేసుకోవాలి. కింది వైపు ఉన్న టక్స్ కన్నా కూడా ఒక్క పాయింట్ కిందికి ఈ ఒరిజినల్ క్లాత్కి అయితే మనం టక్స్ ఇవ్వాలి. ఓకే, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్. ఇటువైపును కూడా సేమ్ మనం కుట్టుకి ఎంతైతే బాటమ్ని అటాచ్ చేసినప్పుడు మనకి క్లాత్ పడుతుందో అక్కడికి చిన్న కట్ ఇచ్చుకున్నాము. ఈ ఒరిజినల్ క్లాత్కి కూడా ఒక్క పాయింట్ కిందికి వచ్చేలాగా టక్స్ ఇవ్వాలి. ఓకే, ఇప్పుడు దీనికి మనము కట్ వర్క్ ప్యాచ్ రెడీ చేసుకున్నాం కదా, దాన్ని అటాచ్ చేసుకుందాం. చూడండి, అర్థమైంది కదా మీకు. ఒక్క పాయింట్ కూడా కిందికి లేకుండా కరెక్ట్గా ఇచ్చేసానండి నేను. మళ్ళీ చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతారు ఆ పాయింట్ కిందకి ఏంటి అనేసి.
చూడండి, ఇప్పుడు మనం లోపల వైపు ఉన్నటువంటి కాటన్ సాటిన్ లైనింగ్ని ఈ విధంగా ఫోల్డింగ్ లాగా పెట్టేసి పిన్స్ పెట్టండి. అంటే మనం ప్యాచ్ని కట్ వర్క్ ప్యాచ్ని అటాచ్ చేసుకునేటప్పుడు కుట్టు కిందకి రాకుండా ఉండడం కోసం. ఇప్పుడు మనం ముందు రెడీ చేసుకున్న ఈ ప్యాచ్ యొక్క పైపింగ్ ఏదైతే ఉంటుందో పైపింగ్ని మనం ఇక్కడ కట్టించుకున్నాం కదా చిన్న టక్స్, ఆ టక్స్ పాయింట్ దగ్గర ఉండేలాగా ప్లేస్ చేసుకుని కుట్టాలన్నమాట. ఇలా రెండో వైపు కూడా సేమ్ అలాగే పెట్టుకుని వీలైతే పిన్ పెట్టుకోండి. పిన్ పెట్టుకుంటే మీకు ఎక్కడ కూడా పాయింట్ అనేది మిస్ అవ్వదు. ఇలా నేనైతే రెండు వైపులా కూడా పిన్స్ని సెట్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం పైపింగ్ని ఇందాక ప్యాచ్కి అటాచ్ చేసుకున్నప్పుడు ఇక్కడ కుట్టు ఉంటుంది కదా, అదే కుట్టు పైన ఈ విధంగా మనం స్టిచ్ చేస్తూ రావాలి. ఇలా ఈ ప్యాచ్ని క్లాత్ పైన అటు ఇటు క్రాస్గా లేకుండా స్ట్రైట్గా ఉండేలాగా సెట్ చేసుకోండి. వీలైతే మధ్యలో కూడా ఒక పిన్ పెట్టుకుంటే మీకు కుట్టడం ఈజీ అవుతుంది. ఓకే, ఇలా మొత్తం ఒకే లెవెల్లో వస్తుంది అనమాట మనకి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇదే విధంగా మనం పైపింగ్ని సారీ పైపింగ్ కట్ వర్క్ ప్యాచ్ని అయితే అటాచ్ చేసుకోవాలి. నిదానంగా కుట్టాలండి, పాదాన్ని తీస్తూ పైకి పాదాన్ని లూజ్గా పట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. చూడండి, నేనైతే మొత్తం పైపింగ్ కట్ వర్క్ని అయితే అటాచ్ చేశానండి. తర్వాత ఈ కార్నర్స్లో కుట్టుకి దగ్గరగా టక్స్ ఇవ్వాలి. టక్స్ ఇస్తేనే మనకు నీట్గా కింది వైపుకి టర్న్ అవుతుంది. చూడండి, ఇప్పుడు ఈ పైపింగ్ చేసినటువంటి క్లాత్ ఉంది కదా, కట్ వర్క్ ప్యాచ్, దానిని కింది వైపుకి ఇలా రివర్స్ చేసుకోవాలి. ఓకే, చక్కగా కట్స్ అన్నీ కూడా పైకి తేలుస్తూ నీట్గా క్లాత్ని సెట్ చేసుకోవాలి. ఓకే, చూడండి, ఈ విధంగా నేను పై వైపున కూడా నీట్గా టాప్ స్టిచ్ అయితే వేసేసానండి. చూసారు ఎంత చక్కగా వచ్చిందో. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం ఇటువైపున పిన్స్ పెట్టుకున్నాం కదా, రాంగ్ సైడ్ ఆ పిన్స్ అన్ని కూడా తీసేసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఎలా కుట్టాలో జస్ట్ లైట్గా చూపిస్తున్నానండి. ఫస్ట్ మనం సాటిన్ లైనింగ్ సాటిన్ పైన ఒరిజినల్ క్లాత్ యొక్క ఒరిజినల్ సైడ్ పైకి ఉండేలాగా పెట్టుకుని దానిపైన ఈ విధంగా మనం కాటన్ లైనింగ్ సెట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ నెక్ రౌండ్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ వచ్చేసరికి నేను షోల్డర్ని, ఇది నెట్ ఫ్యాబ్రిక్ కదా, షోల్డర్ పైన గుచ్చుకోకుండా ఉండడం కోసము లోడింగ్ ఇస్తున్నానండి షోల్డర్ని. అది ఎలాగో కూడా మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అది కూడా అర్థమవుతుంది అనమాట. మంచి ఫినిషింగ్ అయితే నేర్చుకోవచ్చండి మన ఛానల్ని మీరు ఫాలో అయినట్లయితే. నేను చేసే ప్రతి వీడియో కూడా ఫినిషింగ్ అంతా కూడా చక్కగా వచ్చేలాగా బొటెక్ స్టైల్లో నేను మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ ఎక్సెస్ అంతా కూడా కట్ చేసుకున్న తర్వాత కార్నర్స్లో చక్కగా టక్స్లు ఇవ్వాలి. టక్స్లు ఇచ్చేటప్పుడు క్లాత్ అయితే కట్ అవ్వకూడదండి, చాలా నెమ్మదిగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం నెక్ పార్ట్ అంతా ఎక్సెస్ కట్ చేసుకున్న తర్వాత షోల్డర్ లోడింగ్ చేయడం కోసము బ్యాక్ పార్ట్ యొక్క షోల్డర్ లైనింగ్ మెయిన్ క్లాత్ని విడివిడిగా పెట్టి ఫ్రంట్ పార్ట్ యొక్క ఒరిజినల్ సైడ్ కిందికి, బ్యాక్ పార్ట్ యొక్క ఒరిజినల్ సైడ్ పైకి ఉండేలాగా పెట్టి ఈ షోల్డర్ దగ్గర ఈ క్లాత్ ఎడ్జెస్ని కరెక్ట్గా సెట్ చేసుకోవాలి.
లైనింగ్ క్లాత్లు ముందు మనకి కరెక్ట్గా సెట్ చేసుకుంటే మెయిన్ క్లాత్ అనేది ఆటోమేటిక్గా సెట్ అయిపోతుందండి. కరెక్ట్గా ఆ నెక్ స్టిచ్చింగ్ ఫోల్డింగ్లో కరెక్ట్గా ఈ ఫ్రంట్ పార్ట్ యొక్క షోల్డర్ పడేలాగా పెట్టి ఈ విధంగా మనం షోల్డర్ జాయింట్ అనేది చేయాలండి. రెండవది కూడా సేమ్ అంతే. చూడండి, ఇలా లైనింగ్ని పక్కకు పెట్టేసి ఈ ఫ్రంట్ పార్ట్ యొక్క షోల్డర్ని కరెక్ట్గా బ్యాక్ పార్ట్ యొక్క షోల్డర్ లైనింగ్కి ఎదురుగా వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసి కాటన్ లైనింగ్ని ఇలా పై వైపుకు పెట్టి కుడితే సరిపోతుంది ఇలా. ఓకే ఓకే చూడండి, ఇప్పుడైతే దీన్ని మనం ఇలా రివర్స్ చేసుకున్నాం అనుకోండి, షోల్డర్ చక్కగా లోడింగ్ అయిపోతుంది అనమాట. చూసారా, భుజం కుట్టు ఎక్కడ కూడా కనిపించకుండా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు పైన షోల్డర్ నెక్, షోల్డర్ నెక్ ఇదంతా కూడా టాప్ స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను అంతేనండి. బ్యాక్ పార్ట్ యొక్క నెక్ రౌండ్కి టాప్ స్టిచ్ వేస్తున్నాను. తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ బ్యాక్ పార్ట్కి సైడ్ ఏదైతే మనకి లైనింగ్ ఉందో కాటను, సాటిను, మెయిన్ ఫ్యాబ్రిక్ వీటన్నిటిని కలుపుతూ ఈ విధంగా చుట్టూ అంతా కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్తో సమానంగా ఆ ఎక్సెస్ అంతా కూడా కట్ చేసేయాలి. ఓకే, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అంతా కూడా రెడీ చేసుకున్న తర్వాత షోల్డర్ని హాఫ్కి ఫోల్డ్ చేసేసి షోల్డర్కి స్ట్రైట్గా డాట్స్ అనేటివి వేసేస్తున్నానండి. మనం ఇందాక ఫ్రంట్ పార్ట్లో వేసిన విధంగానే నేను బ్యాక్ పార్ట్ కూడా రెడీ చేసేసానండి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా రెడీ చేశాను అనమాట. ఏమి లేదు, హ్యాండ్స్కి జస్ట్ లైనింగ్ అటాచ్ చేసి కింది వైపుకి టర్న్ చేసి చుట్టూ అంతా కూడా స్టిచ్ చేసుకున్నానండి. అలాగే హ్యాండ్కి లోతు కూడా మనం రెగ్యులర్గా ఎప్పుడు తీసిన విధంగానే హ్యాండ్ లోతు తీయాలి. ఇది వచ్చేసి క్యాప్ స్లీవ్ అండి. నేను కటింగ్ వీడియోలో ఈ క్యాప్ స్లీవ్ ఏ విధంగా కట్ చేసుకోవాలనేది కూడా చూపించున్నాను. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను రెండు వైపులా కూడా హ్యాండ్ అయితే జాయింట్ చేసేసానండి. ఇప్పుడు దీనికి మనం బాటమ్ని ఏ విధంగా అటాచ్ చేసుకోవాలో చూస్తున్నాము. ఓకే, ఫస్ట్ అయితే నేను మీకు ఫ్రంట్ పార్ట్కి బాటమ్ని ఎలా అటాచ్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ ఫ్రంట్ సారీ ఏదైనా సరే బాటమ్స్ వచ్చేసరికి ఫస్ట్ కాటన్ లైనింగ్, కాటన్ పైన సాటిన్, సాటిన్ పైన మెయిన్ క్లాత్ పెట్టేసి పైన వేస్ట్ పార్ట్ దగ్గర అయితే ఈ మూడింటిని కలిపి జాయింట్ చేశానండి. ఈ చివర వచ్చేసరికి మనకి జాయింట్స్ పడతాయని చెప్పాను కదా, ఈ పీసెస్ ఎలా కట్ చేసుకోవాలన్నది కూడా నేను కటింగ్ వీడియోలో మెన్షన్ చేశాను. అవన్నీ కూడా నేనైతే ఇక్కడ పీసెస్ అయితే జాయిన్ చేశానండి. మీకు వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అన్నట్టు నేను ఆ జాయింట్స్ అన్నీ కూడా చూపించలేదు. ఓకే, ఇప్పుడు ఈ బాటమ్ యొక్క ఒరిజినల్ సైడ్ అనేది కిందికి పెట్టండి. అలాగే ఈ వేస్ట్ పార్ట్ దగ్గర చిన్న టాజిల్స్ కూడా ఇచ్చానండి. క్లాత్ తోటి థ్రెడ్స్ లాగా పెట్టి ఒక సైడ్ అంటే రైట్ సైడ్కి ఒక సైడ్కి వచ్చేలాగా టాజిల్స్ పెట్టాను అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఫస్ట్ లైనింగ్ ఉంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ కాకుండా మనం కట్ వర్క్ చేసింది కాకుండా కింది వైపు ఉన్న దానికి మనము ఈ బాటమ్ని అయితే అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఏదైతే టక్స్ ఇచ్చున్నామో కరెక్ట్గా టక్స్ పాయింట్ దగ్గర కుట్టు పడేలాగా ఉండాలండి.
అలాగే చాలామంది అంబ్రెల్లా స్టిచ్చింగ్లో కొంచెం ఎక్కువ వచ్చింది కదా అని ఫ్రిల్స్ వేస్తూ ఉంటారు. ఫ్రిల్స్ అయితే అస్సలు వేయకూడదండి. మిస్టేక్ వచ్చినప్పుడే మనకి ఫ్రిల్స్ వేస్తారు. ఆ ఫ్రిల్స్ వచ్చి ఒకవేళ మనం ఎంత కరెక్ట్గా చేసినా కొంచెం ఫ్రిల్ ఎక్స్ట్రా వచ్చింది బాడీ పార్ట్ కన్నా అనిపించినప్పుడు బాటమ్ పార్ట్కి నడుము దగ్గర సైడ్ లైట్గా ఎక్స్ట్రా వచ్చిన దాన్ని బట్టి క్రాస్ తీసేయండి. దానివల్ల ఎటువంటి ప్రాబ్లము ఉండదు. ఇలా మొత్తం ఇటువైపు టక్స్ పాయింట్ వరకు కూడా మనం అటాచ్ చేసుకోవాలి. సేమ్ అదే స్టిచ్ పైన రెండవ స్టిచ్ కూడా వేయాలి. చూడండి, మీకు అర్థమైంది కదా, ఆల్మోస్ట్ అయిపోయింది మీకు ఇది కట్ వర్క్ ప్యాటర్న్ ఏ విధంగా స్టిచ్ చేయాలనేది. చూడండి, అడుగునున్నటువంటి కాటన్ సాటిన్ లేయర్కి మాత్రమే మనం బాటమ్ని అటాచ్ చేసుకున్నాము. పై వైపునున్న ఈ లేయర్ మాత్రం ఇలాగే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ సైడ్ మనం అటాచ్ చేసేయచ్చు. చూసారా, చక్కగా వచ్చేసింది. ఓకే, చూడండి, నీట్గా వచ్చేసింది కదా, మనకి ఫినిషింగ్ కూడా చక్కగా వచ్చేసింది. ఓకేనా? అలాగే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మనం ఈ సైడ్ ఒక స్టిచ్ వేసేసుకున్నాం అనుకోండి, ఇంకా మనకు అది అటు ఇటు కూడా కదలకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఓకే, చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. మీలో ఎంతమందికి అర్థమైందో కూడా నాకు ఒకసారి కామెంట్ చేయండి. మీ నాకు ఒక ఐడియా వస్తుంది నేను చెప్పింది ఎంతమందికి అర్థమవుతుంది అనేది. ఓకే, ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ పార్ట్కి కూడా బాటమ్ని అయితే అటాచ్ చేసేసానండి. నేను సైడ్ జాయింట్ ఏ విధంగా చేయాలో చూపిస్తున్నానండి. ఫస్ట్ ఈ చివరినైతే హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్ ఏడున్నర ఇంచుల దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచు దూరంలో మనం కుట్టడం అయితే స్టార్ట్ చేయాలి. చూడండి, సైడ్ ఫ్రంట్ బ్యాక్ కూడా అడ్జస్ట్ని ఈ విధంగా సమానంగా పట్టుకుని వేస్ట్ పార్ట్ వరకు కూడా కుట్టాలి. ఫిట్టింగ్ స్టిచ్ వచ్చేలాగా మనం కరువు షేప్ వచ్చేలాగా తిప్పుతూ కుట్టాలి ఎప్పుడు కూడా సైడ్ జాయింట్ లాంగ్ ఫ్రాక్స్కి. ఇలా కుట్టిన తర్వాత ఇక్కడ నుంచి మొత్తం అన్ని లేయర్స్ అంటే సాటిన్ ఒరిజినల్ అన్నీ కలిపి మొత్తం ఇవి సిక్స్ లేయర్స్ ఉంటాయి. వీటన్నిటిని కూడా సమానంగా కలిపి పట్టుకుని నేను ఎంతవరకు అయితే కుడుతున్నానో గమనించండి. ఈ వేస్ట్ పార్ట్ దగ్గర కొంచెం కరువు షేప్ వచ్చేలాగా తిప్పాలన్నమాట. వేస్ట్ జాయింట్ దగ్గర నుంచి ఒక మూడు ఇంచుల వరకు కిందికి డౌన్ కుట్టాలి. ఎక్కువ లేయర్స్ మీద కుట్టడం కొంచెం కష్టంగా ఉంటుందండి, అందుకే లాంగ్ ఫ్రాక్స్కి ఎక్కువ చార్జ్ చేస్తారు. ఇలా కొంచెం కరువు షేప్ తిప్పిన తర్వాత ఇప్పుడు కాటను సాటిను పైన కింద ఈ రెండు వైపులా కూడా సపరేట్ చేసేసి ఓన్లీ ఒరిజినల్ క్లాత్కి మాత్రమే మనం చివరి వరకు సైడ్ జాయింట్ అనేది చేయాలి. ఫస్ట్ కుట్టినప్పుడు ఫస్ట్ ఏదైతే స్టిచ్ చేస్తున్నామో ఈ స్టిచ్ని ఇలా చేయాలన్నమాట. ఓకే, ఇలా చివరి వరకు కూడా జాయిన్ చేసేసుకోవాలి.
మనం ఫిట్టింగ్ స్టిచ్ ఏదైతే హ్యాండ్ లూజ్ ఎగ్జాక్ట్ మార్కింగ్ ఉందో ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఈ విధంగా కుట్టాలండి. వేస్ట్ పార్ట్ దగ్గర ఇక్కడ కూడా మనం ఈ రెండో స్టిచ్ వేసినప్పుడు కూడా కొంచెం కరువు షేప్ తిప్పి సేమ్ అదే స్టిచ్ వరకు కుట్టిన తర్వాత ఇప్పుడు మనం ముందు జాయిన్ చేసినటువంటి ఒరిజినల్ క్లాత్ని లోపల వైపుకు పెట్టేసి కాటన్ని సపరేట్ చేసేసి ఓన్లీ సాటిన్ లైనింగ్ని మాత్రమే స్టిచ్ చేయాలి. సెకండ్ స్టిచ్ చివరి వరకు కూడా సేమ్ ఇలాగే జాయిన్ చేసేయాలి. సైడ్ ఎక్సెస్ ఉంటే నీట్గా కట్ చేసేసుకోండి, ఫినిషింగ్ చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఈ రెండు స్టిచ్చెస్కి మధ్యలో ఇంకొక స్టిచ్ వేసుకుంటూ సేమ్ ఈ మూడు స్టిచ్లు కూడా ఇక్కడ కలిసిపోవాలి. ఇక్కడ నుంచి లేయర్ సపరేట్ అవ్వాలి. ఇప్పుడు సాటిన్ లేయర్ని కూడా లోపలికి పెట్టేసి ఇప్పుడు ఓన్లీ కాటన్ లైనింగ్ని మాత్రమే మనం సైడ్ జాయిన్ చేయాలి. ఓకేనా? ఇలా చివరి వరకు జాయిన్ చేయండి. మీకు ఒక వైపున మాత్రమే నేను సైడ్ జాయిన్ చూపించానండి, రెండో వైపు కూడా సేమ్ ఇదే విధంగా సైడ్ జాయిన్ చేయండి. కాటన్ లైనింగ్ కూడా నేను చివరి వరకు స్టిచ్చింగ్ అయితే చేసేసానండి. చేశాక ఇక్కడ వేస్ట్ పార్ట్ దగ్గర చిన్న కట్ లాగా పెట్టుకున్నారనుకోండి, మీకు వేసుకున్నప్పుడు ఫ్రాక్ అనేది సైడ్స్ ఎత్తినట్టుగా లేకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇలా చిన్న కట్ పెట్టుకోండి. ఓవర్లాక్ చేసుకున్న తర్వాత అయినా ఈ కట్ పెట్టుకోవచ్చు. ఇదే విధంగా రెండో వైపును కూడా సైడ్ జాయింట్ అయితే చేసేసానండి నేను. ఫైనల్గా ఫ్రాక్ అయితే ఈ విధంగా రెడీ అయింది. చూడండి, ఫ్రాక్ అయితే మనకి ఈ విధంగా రెడీ అయిందనమాట. చూసారా ఎంత బాగుందో కదా. వేసుకున్నాం అనుకోండి ఫిట్టింగ్ కరెక్ట్గా బాడీని అంటి పెట్టుకున్నట్టు వస్తుంది అనమాట. కట్ వర్క్ చక్కగా వస్తుంది. టాజిల్స్ కూడా ఇచ్చేసాను నేను. ఫైనల్గా ఒకసారి లుక్ ఏ విధంగా ఉంది అనేది కూడా చూసేయండి. ఈ కింది వైపున బాటమ్కి వైర్ పీకో అయితే చేసేసానండి. అలాగే లోపల సాటిన్ లైనింగ్కి సన్నగా డబుల్ ఫోల్డ్ చేసుకుని నార్మల్ మిషన్ పైనే కుట్టాలి. కాటన్ లైనింగ్కి కూడా నార్మల్గానే డబుల్ ఫోల్డ్ చేసుకుని కుట్టాలి. ఓకే, బ్యాక్ సైడ్కి ఇలా నెక్ దగ్గర డోరీస్కి చిన్న పిల్లో హ్యాంగింగ్స్ అయితే ఇచ్చానమాట. ఓకే, చాలా బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thanks for watching. Bye. Please to like and subscribe my channel.